నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
నిత్య జీవితంలో plastic పదార్థాలను వినియోగించకుండా ప్రతి ఒక్కరూ చర్యలు తీసుకోవాలని, plastic తో పెను ముప్పు పొంచి ఉందని markapur పట్టణానికి చెందిన కమలా హైస్కూల్ హెచ్ఎం పుల్లయ్య తెలిపారు. ఆయన గురువారం పాఠశాల ఆవరణలో noplasticday కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతర్జాతీయ plastic రహిత దినోత్సవంగా జూలై మూడును నిర్వహించుకుంటామని, ప్రతి ఒక్కరు కూడా plastic వస్తువులను వాడకాన్ని తగ్గించాలన్నారు. plastic తో వాయు కాలుష్యం, జల కాలుష్యం, అన్ని రకాల కాలుష్యాలతోటి మనిషి మనుగడకు ముప్పు వాటిల్లుతుందని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. విద్యార్థులతో say no plastic, do no plastic అని నినాదాలు ఇప్పించారు. ఆయన ఈ సందర్భంగా అగ్ని ప్రతినిధితో మాట్లాడారు.
Plastic. Go green. Say no to plastic. అందరికీ నమస్కారం. ఈరోజు అనగా జూలై మూడవ తేదీన ప్రతి సంవత్సరము అంతర్జాతీయ ఆ, plastic నియంత్రణ దినోత్సవంగా జరుపుకుంటాము. ఈ plastic అనేది మన పర్యావరణాన్ని ఎంతో కాలుష్యం చేస్తుంది. భూ కాలుష్యము, వాయు కాలుష్యము మరియు జల కాలుష్యము చేసి ఈ పర్యావరణాన్ని ఇంబ్యాలెన్స్ చేస్తుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ plastic విని తగ్గించవలసిందిగా కోరుతున్నాము. దానిలో భాగంగానే ఈరోజు మా విద్యార్థులతో సే నో plastic నినాదాలు చేయించడం జరిగింది. Thank you అనండి.
Thank you for watching Agni twenty four talks.